సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సో మనం చూసుకున్నట్లయితే మరొక రెండు రోజుల్లో పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ బడ్జెట్ సమావేశాల్లో అందరికీ కూడా నిరాశ అయితే మిగిల్చారనమాట. బడ్జెట్ సమావేశాల్లో చూసుకున్నట్లయితే పదివేల రూపాయలకైతే పెంచుతారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే రైతు సంఘాలన్నీ కూడా రైతు సంఘాలన్నీ కూడా వెళ్ళి దీనికి సంబంధించి డిస్కస్ చేసినప్పుడు సో పెంచుతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కానీ తీరా మోసి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మాత్రం పీఎం కిసాన్ నిధులు అయితే పెంచుతున్నట్టుగా ఎక్కడ ప్రకటించలేదన్నమాట. సో ఈ నేపథ్యంలో కనీసం పంతొమ్మిదో విడత అన్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ఫిబ్రవరి ఏడవ తారీఖున పంతొమ్మిదో విడతకు సంబంధించి నిధులైతే విడుదల చేయాలని చెప్పేసి రైతు సంఘాలన్నీ కూడా కోరుతూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సో ఖచ్చితంగా ఫిబ్రవరి ఏడవ తారీఖు లోపు ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులైతే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి రైతు సంఘాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. సో ఎవరైతే పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇది. సో ఇది మనకి పంతొమ్మిదో విడతకు సంబంధించిన తాజా సమాచారం. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.